మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ నిరసిస్తూ వైసీపీ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన కోటి సంతకాల కార్యక్రమ నేపథ్యంలో 13వ వార్డులో వార్డు కౌన్సిలర్ కుర్ర సుజాత నేతృత్వంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి పార్టీ నాయకులు దేవరపల్లి కిషోర్ సంతకాల సేకరణ ప్రారంభించారు. పేదలకు ప్రభుత్వ వైద్యం దూరం చేసే ఆలోచనతో మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేపట్టాలని చూస్తున్న కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా వైసీపీ చేపట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో భాగంగా 13వ వార్డులో వార్డు కౌన్సిలర్ సుజాత నేతృత్వంలో సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో కుర్ర శ్రీను, పెసర్లంక రమణ, పిల్లి వీరయ్య, దేవరపల్లి కిషోర్, మల్లబోయిన రాము, పఠాన్ అసద్, పిల్లి ప్రేమరాజ్, దేశీయ, చుక్క ఆనంద్, చంద్రశేఖర్, డి మల్లి, బాజీ, ఎస్ఆర్కే శర్మ, ఆజాద్ అలీ, హరి, టి మురళి, అన్వేష్, అత్తోట కిషోర్ తదితరులు ఉన్నారు.
మరి ఈరోజు 13వ వార్డు చినరావూరులో మరి మన మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారు, అలాగే మన రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈరోజు మరి చినరావూరులో మరి వార్డులో వార్డు కమిటీ వేయటం జరుగుతుంది. అలాగే కోటి సంతకాల సేకరణ జరుగుతుంది. మళ్ళీ ఇక్కడకు వచ్చిన మరి పెద్దలందరికీ కూడా ముందుగా నా ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో tenali నియోజకవర్గం 13వ వార్డులో మాజీ శాసనసభ్యులు అన్నాబత్తుని శివకుమార్ గారి పిలుపు మేరకు కోటి సంతకాల కార్యక్రమం భాగంగా ఈరోజు 13వ వార్డు కౌన్సిలర్ గారు కురా సుజాత గారు, కురాసిన్ గారి ఆధ్వర్యంలో మరియు వార్డు ముఖ్య నాయకులతో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీటింగ్ ఉద్దేశం రాబోయే కాలంలో, రాబోయే రోజుల్లో పార్టీని ఎలా బలవంతం చేయాలి, పార్టీ కోసం ఎలా కృషించాలి, అదేవిధంగా వార్డు కమిటీని ఎట్లా ఏర్పాటు చేయాలి, వారి కోటి సంతకాల కార్యక్రమం ఎలా చేయాలనే కార్యక్రమాన్ని ఈరోజు ఈ వార్డులో ఈ సమావేశం చేయడం జరిగింది. దీనికి అందరూ బాగా స్పందించారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా చేయాలని, అదేవిధంగా మన tenali శాసనసభ అన్నాబత్తుని శివకుమార్ గారిని కూడా ఎమ్మెల్యేగా మళ్ళీ గెలిపించారని, మళ్ళీ రానున్న రోజుల్లో అంతకుముందు ఏ ఏ పథకాలు తీసినా అదే పథకాల్లో రాష్ట్రం బాగుండాలని, అదేవిధంగా tenali నియోజకవర్గం కూడా బాగా డెవలప్ అవ్వాలని కాన్సెప్ట్తో ఈరోజు ఈ మీటింగ్ జరగడం జరిగింది. ఈ మీటింగ్కి అందరూ పాల్గొనడం చాలా సంతోషకరంగా ఉంది. జై జగన్.